నమస్తే, welcome to Sri Media. నేను మీ విష్ణుప్రియ. శ్రీచక్రం గురించి మనం చాలా వినుంటాం. కొంతమందికి కొన్ని సందేహాలు ఉంటాయి. దాని ప్రతిష్ఠ జరిగిన కొన్ని దేవాలయాల గురించి తెలుసుకుంటాం. కానీ అసలు దానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, మనం పెట్టుకోవచ్చా, ఎలా, ఏంటి, ఇలాంటి సందేహాలన్నీ కూడా మనం మేడంని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
శ్రీచక్రం గురించి కొంచెం వివరంగా చెప్పండి అమ్మా. అసలు శ్రీచక్రం మనం గృహంలో పెట్టుకోవడానికి ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి పూజ స్టోర్స్లో వాటితో సంబంధమైన చిత్రాలు కూడా వస్తున్నాయి కదా, ఫొటోస్, అవి పెట్టుకోవడానికి అవకాశం ఉందా? అసలు శ్రీచక్రాన్ని ఎలా పూజ చేయొచ్చు, ఏంటి?
శ్రీచక్రం, శ్రీయంత్రం, మేరు మూడు వేరు.
ఓకే, శ్రీచక్రం వేరు, శ్రీ యంత్రం వేరు, మేరు వేరు.
మేరు వేరు, మేరు వేరు. సరే, ఇప్పుడు మీరు చెప్తున్నారు పూజా స్టోర్స్లో కూడా అమ్ముతున్నారు అనేసి, అది శ్రీ యంత్రం అంటారు.
శ్రీ యంత్రం
మనకి రాగి ఫలకం మీద ఉంటుంది కదా, వాట్లలో అంతా కూడా అమ్మవారిది మొత్తం అంతా కూడా.
అవును
అంటే మేరు ఏ విధంగా ఉంటుంది, మేరు ఇలా ఉంటుంది. అయితే నవావరణార్చన వాటికి చేయడానికి అనువుగా అట్లా ఉంటుంది. అంటే మొత్తం మేరు అయితే 96 కోణాలతో ఉంటుందండి. ఈ 96 కూడా సంఖ్య ఏమిటి అని అంటే మనం ఖడ్గమాలలో చూస్తే 96 నామాలు ఉంటాయి. ఈ 96 నామాలకి 96, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అమ్మవారు ఇక్కడ ఉంటుంది. అది మేరు. ఇక శ్రీచక్రం, శ్రీచక్రం అనేటటువంటిది ఏంటంటే అది ఇత్తడితోనూ పంచలోహాలతోనూ ఇవాళ కొద్దిగా వీటితో కూడా చేస్తున్నారండి, చెక్కతో కూడా చేస్తున్నారు. సరే, ఇక మీరు చెప్పారు పూజా స్టోర్స్లో అమ్ముతున్నారు యంత్రము అనేసి. ఆ యంత్రాలు రాగి పలక మీద ఇలా ఉంటాయి.
ఇలా ఉన్నాయి. అవును,
ఏవి పెట్టుకోవాలన్నా కూడా ముఖ్యంగా మేరువుని మటుకు ఇంట్లో శ్రీ విద్యా ఉపాసకులు ఎవరైనా ఉంటేనే పెట్టుకోవాలి, మొదటి నియమం.
మేరుని ఇలా మనకి పర్వతంలా కనిపించే మేరు కనబడుతుంది.
మేరు మనకి దేవాలయాల్లో కనపడుతూ ఉంటాయి. ఇళ్లలో కూడా పెట్టుకుంటున్నారు, మేము పెట్టుకోవచ్చా అని అడుగుతారు. మీరు అడిగిన ప్రశ్నే కరెక్టే, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అది పెట్టుకోవచ్చా, మనం కూడా పెట్టుకోవచ్చా అని.
మేరు పెట్టుకోవచ్చు.
కారణం ఎందుకంటే ఉదాహరణకి ఒక దేవాలయానికి వెళ్ళారు ఒకరు. వెళ్ళినప్పుడు వారు 1,00,000 రూపాయలు 50,000 రూపాయలు అక్కడ కట్టారు. అక్కడ కట్టినప్పుడు వారు ఏం చేస్తారంటే ఆ అమ్మవారికి సంబంధించినటువంటి శేషవస్త్రం ఇస్తూ, పసుపు కుంకాలు ఇస్తూ, అదేవిధంగా ఈ మేరుని కూడా వారి చేతిలో పెడుతున్నారు. అంటే వీరు చెయ్యొచ్చా, చేయగలరా, ఇవన్నీ చూడట్లేదు అక్కడ. అది అప్పుడు వీరేం చేయాలంటే అయ్యో ఇస్తున్నారు, ఇస్తున్నదాన్ని నేను తీసుకోబోతే ఎట్లానే భావన వీళ్ళకి. తీసుకోవటం తప్పే కాదు, ఇవ్వటం కూడా తప్పే ఒకటి. రెండోది, వీళ్ళకి మేము చేయగలమంటే తీసుకోవాలి, లేకపోతే స్వామి ఇక్కడైతేనే చక్కగా జరుగుతుంది అని చెప్పి అక్కడే ఇచ్చేయాలి అమ్మవారి గుళ్ళోనే.
మేరు ఇచ్చినప్పుడు
లేదు మాకు యంత్రం ఇస్తారండి అంటే కనుక కొద్దిగా సడలింపు ఉంటుంది వాటికి. ఏ వేటికైనా కానీ ఒకటే నియమం అండి, ఎప్పుడు ముట్టు అంటూ మైల కలపకూడదు ఇవన్నీ కూడాను.
కలపకూడదు. కరెంట్ షాక్ అది. ఒక మాటలో చెప్పాలంటే హై వోల్టేజ్, హై వోల్టేజ్తో కరెంటు కొట్టినట్టే. హై వోల్టేజ్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? చాలా జాగ్రత్తగా ఉంటాము,
అవును.
చాలా జాగ్రత్తగా ఉంటాం. మనం పూర్వీకులు మరి ఏమండి అప్పట్లో వాళ్ళకి కరెంట్ లేదు కదండి, వాళ్ళు మరి ఇవన్నీ లాంతర్లు పెట్టుకున్నారు, చిమ్నీలు పెట్టుకున్నారు, అలాంటివన్నీ పెట్టుకున్నారు కదా, బుడ్డీలు పెట్టుకున్నారు, ఇవన్నీ పెట్టుకున్నారు కదండి. మరి మన దగ్గరకు వచ్చేసరికి కరెంట్ అనేటటువంటిది వచ్చింది కదండి, మార్పు వచ్చింది కదా, మరి ఇవన్నీ కూడా మనం మార్చుకోవచ్చుగా అని అడుగుతున్నారు కొందరు. మార్చుకోవచ్చు. ఎప్పుడు వారు ఒక లాంతర్ ఉంది, ఒక పిట్రమాక్స్ లైట్లు అవి ఏమంటారు కదా, లాంతర్లు అవి వేరు, లాంతర్ వేరు, ఆ పిట్రమాక్స్ లైట్ పెద్దదిగా ఉంటుంది, అది చిన్నదిగా ఉంటుంది.
అవును. పెట్రోమాక్స్ లైట్ వేరు.
సరే ఒక లాంతరే తీసుకుందాం, దాన్ని మడిబట్ట కట్టుకొని తడిబట్టతో ముట్టుకున్నా ఏమి కాదు. ఏమన్నా అవుతుందా?
కాదు.
కాదు. అదే నేను మడిబట్ట కట్టుకొని తడిబట్టతో స్విచ్ చేస్తే ఏమవుతుంది? అతుక్కుపోతా. షాక్ కొడుతుందా కొట్టదా?
అవును, షాక్ కొడుతుంది.
అంటే ఏంటి, జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇట్లా వీళ్ళు కలపకుండా ఉన్నవాళ్ళు మాత్రం
కలపకుండా ఉన్నటువంటి వాళ్ళు పెట్టుకోవచ్చండి. అది ధూపదీప నైవేద్యం చేయగలిగితే పెట్టుకోవటం.
మూడింట్లోనమ్మ శ్రీచక్రం పెట్టుకోవచ్చా అసలు?
శ్రీచక్రం కూడా పెట్టుకోకపోవటం మంచిదే. ఆ స్త్రీ యంత్రం అని చూసారా, అది మటుకు అది కూడా పెట్టుకోకుండా. ఏమండి నేను ఒకటి చెప్తాను, ఒక్క మాట ప్రశ్న సమాధానం నాకు చెప్పండి. అమ్మ అన్న, తల్లి అన్న, మాత అన్న పలుకుతుంది కదా, మరి గ్రామదేవతల్ని కూడా కొలుస్తున్నాం కదా, మరి ఎందుకు కొలుస్తున్నాం? ఎందుకు కొలుస్తున్నారు? కొంతమంది గ్రామదేవతల్నే కొలుస్తారు, ఇటువంటివి చేయరు.
అవును,
వాళ్ళని ఆ అమ్మ కనికరించట్లేదా? తల్లి ఎవరినైనా కనికరిస్తుంది తన బిడ్డల్ని. నువ్వు ఇంత బాగానే ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉంటారనుకోండి, ఒక కొడుకు బాగా ఉన్నత స్థితిలో ఉన్నాడు, ఇంకొక కొడుకు కొంచెం తక్కువగా ఉన్నాడు. ఈ ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాడు ఏం చేశాడంటే ఒక వెండి పీట తీసుకొచ్చేసాడు అమ్మకి. ఈ కొంచెం ఒక మాదిరిగా ఉన్నవాడు ఏం చేసి చెక్క పీట వేసాడు. అయినా అమ్మకి బిడ్డలందరూ సమానమా కాదా? వీడు నాకు వెండి పీట వేసాడని వీడిని ఏమైనా ఎక్కువ కూర్చోబెడుతుందా?
సమానమే కదా.
లేదుగా. వీడిని తక్కువగా కూర్చోబెడుతుందా? లేదు. అందరూ సమానమేగా. అంటే ఆ అమ్మవారిని మనం గ్రామదేవత రూపంలో చూసినా కొలిచినా పలుకుతుంది, విగ్రహం రూపంలో కొలిచినా పలుకుతుంది, యంత్ర రూపంలో కొలిచినా పలుకుతుంది. ఎప్పుడైతే ఈ యంత్రం పెట్టుకుంటామో మంత్రం ఉండాలి, తంత్రం ఉండాలి. మంత్రం అంటే మన మంత్రాల రూపంలో, తంత్రం అంటే ఏమిటంటే ఏదో తాంత్రికం అని అర్థం కాదు ఇక్కడ. ఆ చేసేటటువంటి క్రియ అంతా కూడా సక్రమంగా ఉండాలి. మనం ఒక స్తోత్రము లలితాపారాయణ చేసుకోండి, చక్కగా లలితా సహస్రం చేసుకోండి. అది కూడా మనం అక్షర దోషం లేకుండా చేయాలి. ఏవైనా కానీ ఎక్కడ మనం కరెక్ట్గా కట్ చేయాలి, ఎక్కడ కరెక్ట్గా పలుకుతున్నామా.
పలకాలి.
అందుకని చివరికి మనం ఏం చెప్తాము? యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే అని చెప్పము మనం.
నమోస్తుతే.
ఎక్కడైనా అక్షర దోషాలు ఏమైనా వెళ్ళాయేమో అని భయం కొద్దీ చెప్తాం కదా.
మనం చేసే పూజ దానికంటే కూడానండి నేను చెప్పేది ఏంటంటే, ఇది యంత్రం మీద చేస్తున్నామా, చక్రం మీద చేస్తున్నామా, మేరు మీద చేస్తున్నామా, వీటి మీద కాదు ధ్యాస. మనకి అమ్మ మీద ధ్యాస ఉండాలి. అమ్మ ఇప్పుడు మనలోనే ఉంది అమ్మవారు, లేదా మనలో మన కనుక మనం చూసుకోగలిగితే మనం ఒక స్థితికి స్థాయిలో చేరినట్టే లెక్క. అందుకనే మనకి పెద్దవాళ్ళు ఏ విగ్రహారాధన పెట్టింది మీ నిగ్రహం, కాన్సన్ట్రేషన్ కోసం. ఎందుకంటే గాలి కంటే వేగమైంది మనసు, పరిపరి విధాలా వెళ్ళిపోతుంది.
మనం అటు ఇటు వెళ్ళిపోతుంది,
ఇక్కడి నుంచి మనం, మీరు నరసరావుపేట వెళ్ళి వచ్చారు, నేను గుంటూరు వెళ్ళి వచ్చేసా, వెళ్ళిపోతాం మనం అంతే. గాలి కంటే వేగమైంది కదండి మరి మనసు. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఇవి పెట్టారు. అయితే నువ్వు ఎంత మోస్తావో అంత మోయాలి. నేను 50 కిలోలే మోయగలను, కానీ మీరు నాకు ఒక 70 కిలోలు బాస్మతి రైసో లేకపోతే కనుక వైట్ పిన్ రైసో లేకపోతే కందిపప్పు, నరసరావుపేట కందిపప్పు బాగుంటుందని కందిపప్పు ఇచ్చారనుకుంటాను. నేను మోయగలిగింది 50 కిలోలే, అబ్బాయి ఇప్పుడు ఇచ్చింది కదా అని చెప్పేసి నేను తీసుకున్నాను అనుకోండి, కొంత దూరంగా నేను ఏం చేస్తాను, 70 కిలోలు కింద పడేస్తా. అదే 50యే మోసాను అనుకోండి, నా గమ్యం వరకు నేను చేరగలుగుతా.
మొయ్యలేక పడిపోతుంది.
అవునా?
అవును
నేను ఎంత మోయగలుగుతానో అది నేను తెలుసుకోవాలి. అది మనం అంటే ఎంతవరకు శుచిగా అమ్మను ఉంచగలుగుతాము అన్నది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ పాయింట్ మేరు వద్దు అని చెప్తాను నేను. ఎవరైతే శ్రీ విద్యా ఉపాసకులు ఉన్నారో, మా తాతగారు దేవి ఉపాసకులు, అందుకని చెప్తున్నా. ఆయనకు జరిగిన సంఘటన కూడా చెప్తాను నేను. వాళ్ళ చిన్న కోడలు, తాతయ్య గారు చిన్న కోడలు, వారికి అమ్మాయికి అదే అంటే అప్పట్లో పూర్వపులో 40 ఏళ్ల క్రితం రజస్సుల అపూర్వ వివాహాలు కదా, రజస్సుల అపూర్వ వివాహం అయింది. తర్వాత ఆ అమ్మాయికి శ్రావణ పట్టి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్తే మరి ఎక్కడికి వెళ్ళినా దేవతార్చన తీసుకొని వెళ్తారు కదా, దేవతార్చన తీసుకెళ్ళారు. వీళ్ళింటే ఏదో సందడిగా ఉంది అని చెప్పి అందరూ బంగారాలు పెట్టుకొని ఉన్నారని చెప్పి వెనక నుంచి కన్నం పెట్టి దొంగలు వచ్చారు. అప్పట్లో మట్టిళ్ళు కదండి, వెనక నుంచి కన్నం పెట్టి వచ్చారు.
అవును,
వచ్చి ఇదేదో బాక్సులు అన్నీ కూడా బాగా మెరుస్తున్నాయి అని చెప్పి దేవతార్చన తీసుకెళ్ళిపోయాడు. వచ్చినవాడు తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోతే ఈయన తెల్లారు లేచి మళ్ళీ దేవత అమ్మో ఎవరిని పోయినా ఏం పోయినా ఏం పోయినా దేవతార్చన తీసుకెళ్తారని ఎవరు ఊహించలా, ఎవరు ఊహించరు కదా.
అదే కదా.
అన్నీ మరి అందులో గంట కానీ డబ్బా కానీ అన్నీ వెండి ఉన్నాయి కదా అనుకున్నాడా, ఏమనుకున్నాడా మెరుస్తున్నాయని తీసుకెళ్ళాడు. తర్వాత ఈయన చూసి దేవతార్చన చేసి మడిగట్టుకుందాం, లేదు దేవతార్చన లేదు, ఇదేంటి దేవతార్చన లేదు, ఇది కూడా తీసుకెళ్ళిపోయారా అనుకున్నారు. తర్వాత ఈయన నా దేవతార్చన నాకు వస్తే కానీ నేను అన్నం ముట్టనన్నారు. వారం రోజులైంది అన్నం తినలేదు. సరే ఇంకేం చేస్తానులే అని మళ్ళీ తెనాలి వెళ్ళి ఇదివరకులాగా మళ్ళీ చేయించుకుందాంలే అమ్మవారి విగ్రహం అది అని చెప్పని వెళ్ళారట. వెళ్ళి ఇంకా ఆ రోజు వెళ్ళాలనుకుంటున్నారు. వెళ్ళాలనుకుంటుండగానే ఎక్కడైతే దొంగతనం చేశాడో ఆ దొంగ వచ్చి మళ్ళీ అదే డబ్బా ఎట్లాగో తెలుసా, దాని నిండా పువ్వులు పెట్టింది అక్కడ పెట్టి వెళ్ళాడు.
పెట్టెళ్ళాడు ఆయన స్పష్టంగా. ఈయన చేయించుకుందాం, తెనాలి వెళ్దాం ఇక అని అనుకుంటున్నారు. ఆ మామగారు కూడా పెందలాడే భోజనం పెట్టేశారు. ఇది ఎవరికో కాదు, మా అత్తగారు అంటే మా వారి వాళ్ళ తాతగారే, అమ్మమ్మ తాతయ్యలు ఉంటారు, మా అత్తగారి వాళ్ళ తండ్రికి జరిగింది. దేవి ఉపాసకులు అనమాట. భోంచేసి నేను భోంచేయను అన్నా కదా అని చెప్పారట. నేను వెళ్తున్నానంటే ఇంతలోకి వాళ్ళు, అప్పట్లో ఫోన్లు లేవు కదా 40 ఏళ్ళకి, వాళ్ళు టెలిగ్రామ్ ఇచ్చారు. నేను అప్పటికి భోంచేయట్లేదు, వారం అయిపోయింది, ఫోన్ మన ఉత్తరం రాస్తే ఇంకా 10 రోజులు వారం రోజులు పడుతుందేమో అని చెప్పి టెలిగ్రామ్ ఇచ్చారట. ఇంగ్లీష్లో కదా మరి, పక్కన అర్థం కాక పక్కన వాళ్ళని పిలిచి ఏమిటిది రాసిందంటే మీది ఉందిట దేవతార్చన, వాళ్ళు తీసుకొని వస్తున్నారట. ఆ పాట తీసుకురావటమే కాకుండా దాన్ని చక్కగా పువ్వులు పెట్టి పూజ చేసి ఉన్నట్టు స్పష్టంగా పువ్వులు కూడా ఉన్నాయి.
పూజ చేసి తీసుకొచ్చాడు దొంగ.
అట్లా దేవి ఉపాసకులు ఎవరైతే ఉంటారో, వారనే కాదమ్మా అసలు చెప్తున్నాను, దేవి ఉపాసకులు ఎవరైతే ఉంటారో వారు పెట్టుకోవటం మేరు మంచిది. ఈ యంత్రాన్ని అంటారా, మామూలుగా రాగివి దొరుకుతున్నాయి కదా, కొంచెం నియమనిష్టలు పాటిస్తూ కనుక పెట్టుకోవచ్చు.
శ్రీచక్రాన్ని అయితే అసలు
శ్రీచక్రాన్ని కూడా వద్దనే చెప్తా తల్లి నేనైతే కనుక. నేను మోయను, నేను పక్కన ఉంటాను, బయట ఉన్నప్పుడు 4 రోజులు కూడా నేను ఇంట్లోకి రాను, ముట్టు అంటూ కలపను, మైలా కలపను, ఇంట్లోకి రాను, నేను వేరే ఉంటాను అనుకున్నప్పుడు పర్వాలేదు.
అమ్మ మీరు చెప్తున్న నియమం కరెక్టే, కానీ ఇప్పుడు మీరే అన్నారు కాలమాన పరిస్థితులను బట్టి అని. ఇవాళ రేపు అందరం ఉద్యోగాలు చేస్తున్నాం, మరి ఇలా పక్కన ఉండే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
ఎందుకు ఉండదు?
ఇప్పుడు పరిగెత్తాలి,
మనసుంటే మార్గం ఉంటుంది, మనసుంటే మార్గం ఉంటుంది. మేము వేరే ఉంటాం మరి రోజు మడి మరి అందరూ చాలా అసలు అంటారనమాట, నీకు ఉన్న దాంట్లో నువ్వు మడిని ఎంత చక్కగా మెయింటైన్ చేస్తావు అంటే మనకి మనసు ఉండాలండి, టైం మేనేజ్మెంట్ ఉండాలి అంతే. ఒకసారి మా వారు ఊరికి వెళ్తే నా పిల్ల, చిన్నపిల్లలు, ఇప్పుడు అంటే పిల్ల 4th year, Pharm D 4th year చదువుతోంది, 20 ఏళ్ళు దాటినే కానీ చిన్నపిల్లప్పుడు మా వారు క్యాంప్ వెళ్ళి 3 రోజులు అనుకున్న వారం రోజులు అయింది, నాకు బహిష్టాటంకం వచ్చింది. పక్కనే మన వాళ్ళు బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, భోజనం పెట్టేవాళ్ళు, వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళారు. 3 రోజులు అన్నం తినలే నేను, అన్నం తినలేదు మరి నేను.
వంట చేసుకోలేదు, కలుపుకోవాలి, మరి పిల్లలు,
ఎట్టా మనకు అలవాట్లేదు, కలుపుకోం కదా. పిల్ల ఒక్కతే నాకు. ఆ పిల్లని మటుకు పక్కన వేరే వాళ్ళు ఉంటే వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళని వచ్చి తీసుకెళ్ళమని వాళ్ళ ఇంటి పెరుగన్నం అది పెట్టండి మీరు అని చెప్పి పిల్ల వరకు పెట్టించాను నేను.
ఇంకా మనసు ఉంటే మార్గం ఉంటుంది.
అంతేనండి, మనం వెతుక్కోవాలి, వెతుక్కోవాలి.
కానీ
చాదస్తం అని అనద్దు, నిజంగా చెప్తున్నాను. పూర్వపు వాళ్ళకి ఆడవాళ్ళకి ఇన్ని రోగాలు రాలేదండి. ఎందుకంటే వాళ్ళు ఆ 3 రోజులు చక్కగా రెస్ట్ ఇచ్చేవాళ్ళు, వీళ్ళు రెస్ట్ తీసుకునేవాళ్ళు. మనల్ని తక్కువ చేస్తున్నామా అనే భావనలో ఉన్నాం మనం ఉండి, అందుకని చెప్పి స్వయంకృతాపరాధంగా చేతులారా చేసుకుంటున్నాం ఆరోగ్యం. ఎవరైతే రెస్ట్ తీసుకోమన్న సమయం ఉన్నదో ఆ సమయాన్ని మరి విపరీతంగా కష్టపడుతున్నారు అనుకోండి, కష్టపడుతున్నప్పుడు అలసిపోతుంది.
శరీరం బాగా అలసిపోతుంది.
అలసిపోయినప్పుడు ఏమవుతుందండి, త్వరగా దెబ్బతినిపోతుంది, ఆరోగ్యం మీద దెబ్బ పడుతుంది. ఈ మెనోపాజ్ సమస్యలు వచ్చిన ఆడవాళ్ళందరినీ ఇవాళ రేపు గమనించండి, 35+ ఉన్న ప్రతి వాళ్ళని అడగండి, ఏదో ఒక సమస్య ఉంది.
కానీ కానీ ఆ 3 రోజులు అలా పక్కకు ఉండడం అనే నియమం వల్ల అప్పట్లో ఉపయోగం జరిగిందమ్మా. ఇప్పుడు అంటుంటారు కదా మూడ్ స్వింగ్స్ అని. ఇప్పుడు ఈ మన పీరియడ్స్‌కి ముందు ఆడవాళ్ళ మానసిక స్థితి సరిగా ఉండట్లేదు అని. ఆ పూర్వం మీరు విన్నారా ఈ విషయం గురించి? అది
అసలు ఎవరి నోట్లో లేదు. ఈ మధ్య వింటున్నాం ఈ మాట. పూర్వపు వాళ్ళు మేము స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం అని ఈ మధ్య వింటున్నాం. నిజమే, స్ట్రెస్ ఉంటుంది లేకపోతే
అవును. పీరియడ్స్ రావడానికి ముందు 3 రోజులు చాలా డిస్టర్బెన్స్‌గా అనిపిస్తుంది.
అవును అవునవును.
పట్టుకున్నా, ముట్టుకున్నా చిరాకొస్తుంది. మరి ఇంతకు ముందు లేవా?
అదే కాదు, మెనోపాజ్ వచ్చినప్పుడు కూడాను మాకేదో తెలియట్లేదు అనే మాట కూడా వింటున్నాము.
బాగా స్వెట్టింగ్ రావడం, వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియని స్థితి రావడం.
ఇలాంటివి ఏమీ ఉండేవి కాదమ్మా. మా ఇంట్లో బోల్డు మందిని చూశాను కదా నేను.
కానీ ఇది సామాజికమైన శారీరక ధర్మం కదా! మరి అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందంటారు?
అప్పుడు ఎందుకు లేదు అని అంటే అప్పుడు వారు ఏదైతే నియమం ఉందో ఆ నియమాన్ని నియమబద్ధంగా పాటించేవారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనల్ని తక్కువ చేస్తున్నారు, పక్కన కూర్చోబెడుతున్నారు అనే భావనలో ఉండి మనము మన వేసాం.
దాన్ని తీసి పక్కకేసాం.
వేయటం వల్ల ఏమవుతుంది, ఎవరైతే వేశారో వాళ్ళందరికీ ఇబ్బంది. ఇప్పటికీ మరి మా మేనత్త గారి మనవరాలు ఉంది, పెద్ద మేనత్త గారి మనవరాలు, అది యుఎస్లో ఉంటుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్, పిల్ల ఉన్నది దానికి, అయినా సరే పక్కనే కూర్చుంటుంది. ఆయన రోజు అభిషేకం చేసుకుంటాడు. ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరే. అంటే మనం ఎక్కడున్నాం అన్నది కాదు, మన ధర్మాన్ని మనం ఎంత పాటిస్తున్నాం అన్నది ముఖ్యం. అది నేను కావచ్చు, మీరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు. హైదరాబాదులో ఉండనివ్వండి, అమెరికాలో ఉండనివ్వండి, వేరే చిన్న పల్లెటూరులో ఉండనివ్వండి, ఎక్కడున్నా కానీ మనం మనుషులం మనమే.
అమెరికాలో ఉండండి.
తినేది అన్నమే, పీల్చేది గాలే. మరి మనలో ఎందుకు వస్తుందో ఈ మార్పు తెలియట్లేదు. ఏమిటో ఈ పాడు సిటీ కల్చర్లో కూడా ఇట్లాంటివి. నన్నే అంటారు మహానే, ఏ మీ పిల్లని కూడా అట్ట కూర్చోబెడతా వచ్చి అంటారు. అంటారు, నిజంగా చెప్తున్నా, మహాన్ అంటారు.
ఏమనిపించదమ్మా అలా అంటున్నప్పుడు?
నాకేమనిపించదు, మీరే పిచ్చి అనుకుంటా నేను.
<laughs>
నిజంగా నేను హెల్త్ని నేను కాపాడుకుంటున్నాను, నా ధర్మాన్ని నేను కాపాడుకుంటున్నాను, నా పిల్లకు అది నేర్పుతున్నాను, నా పిల్ల ధర్మ ఏ విధంగా ధర్మాన్ని ఏ విధంగా అనుసరించాలని నన్ను అనుసరిస్తోంది, చక్కగా ఉందాం అంతే. నాకేం ఫీలింగ్ ఉండదు. నేను మడిగట్టుకున్నప్పుడు మొదట్లో అయితే మా అపార్ట్మెంట్లో కొంచెం అందులో హైటెక్ సిటీ కదా, కొంచెం పేరుకు హైటెక్,
<laughs>
కొంచెము ఇదిగానే చూసేవారు. అలవాటైపోయింది వాళ్ళకి కూడా. ఎన్నాళ్ళు చూస్తారు? 2 రోజులు అడుగుతారు, ఏంటి ఇంతేనా రోజు మొదట్లో అడుగుతారు, రెండో రోజు చూస్తారు, మూడో రోజు పక్క నుంచి వెళ్ళిపోతారు.
మడిగట్టుకున్నారు ఆవిడ, అలవాటు పడిపోతారు.
అలవాటైపోయింది వాళ్ళకు కూడా.
మనం ముందు ఎక్కడున్నా మన సాంప్రదాయాన్ని మనకు
సంప్రదాయం మనది ఉండాలి. మన సంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదు అంటాను. మన ఆచారాలు ఊరికే చెప్పలా, ఆరోగ్యమే. ఆహారం ఆరోగ్యం, ఆహారం ఆరోగ్యం ఆచారం మూడు పక్క పక్కనే ఉన్నాయి.
ఆరోగ్యంతో ముడిపెట్టి చెప్పారు. ఆచారాన్ని పాటిస్తే ఆహారం నియమబద్ధంగా ఉంటుంది. మంచి ఆహారం తీసుకుంటే ఆరోగ్యం ఉంటుంది.
ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. అది.
ధన్యవాదాలు. చూశారు కదా, ఏదైనా మనం పెట్టే విగ్రహారాధన నియమనిష్టలతో పూజ చేయగలిగిన శక్తి సామర్థ్యాలు మనకున్నప్పుడు వాటిని ఆచరణలోకి తీసుకోవడం ఉత్తమం. చేయలేని స్థితిలో వాటిని పెట్టడం కంటే కూడా పెట్టిన తర్వాత చేయగలిగిన స్థితి ఉందా లేదా అని ముందే పరిశీలించుకొని చేయడమే మంచి మార్గం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.